సో ఇప్పుడైతే షూటింగ్లో భోజనం చేస్తున్నాము. అంటే సో ఇవాళ ఉమా బర్త్డే స్పెషల్ ఏంటంటే ఏం లేదు, ఎందుకంటే ఇవాళ మండే కాబట్టి ఇక్కడికి వచ్చేసి ఉన్నాము, ఇక్కడ భోజనం చేస్తున్నాము. ఇక్కడ కూడా మంచిగా ఉంటుందండి భోజనం, బట్ కానీ మేము ఫస్ట్ నుంచి ఇంటి దగ్గర నుంచి అలవాటు కాబట్టి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటాం అంతే. నిన్న ఆఫీస్లోనే తిన్నాం, ఎందుకంటే ప్రాక్టీస్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళలేదు బాక్స్. ఎలా ఉంది?
బాగుంది.
రైస్, టమాటో పప్పు, పాలకూర, చుక్కకూర చుక్కకూర సారీ.
చుక్క కూర.
మధు అక్కడికి వెళ్ళి సాంబార్ కానీ ఏమైనా తీసుకురావడానికి వెళ్ళాడు అనమాట. దీవెన అండ్ యోధా రెడీ అయ్యారు మళ్ళీ. దీవెన ఇది పదమ్మా, రెగ్యులర్ స్టైల్ జరుగు.
అట్లా కాదు. ఆహా, వావ్, కొత్త సైడ్ ఇరవై ఇరవై కింద చూడాలి. ఆహా, పైన పెట్టు, ఫస్ట్ పైన పెట్టు. రోల్ చేయి, బ్రష్ రోల్ చేయి, రోల్ చేయి, పైకి చూడు చిన్నగా.
రోలా
కన్నీ ఇంత ఇది రోల్ అంటే పైకి చూడు, పైకి చూడు.
వాళ్ళకి కావాలి అట్లా. ఇది రోల్ అంటే అవుతుంది.
ఇది కొత్తదా? ఇంత వచ్చిందిగా. అలా అదే బ్రష్ ఉంది పక్క. ఇవి కొత్తవి పొడి పొడి వస్తున్నాయని నేను బ్రష్ మెయింటైన్ చేస్తాను. మామ ఇట్లా మస్కరా బ్రష్లా ఉంటుంది. ఏం మామ
అన్ని బ్రష్లలో ఏదో ఒకటి తీసుకోవచ్చు కదా.
మస్కరా బ్రష్ అంటే మళ్ళీ అన్ని బ్రష్లు ఏదో ఒకటి తీసుకున్నాను. ఓ మస్కరా బ్రష్లా ఉంటుంది దాంట్లో. చూడు మామ, ఆగు తగల తగిలించుకో. దొరకలే.
ఏంటది?
కాజల్ ఇస్తున్నది మస్కరా బ్రష్ అంటే.
నా దాంట్లో లేవు, మీరు ఇప్పుడు ఎంత ఎతికినా అది రాదు.
దీంట్లో
పదండి ప్రాక్టీస్కి వెళ్దాం.
మస్కరా బ్రష్ ఇట్లా బ్రష్
బ్రష్ అది అది పెట్టి కదా ఎల్లోది మందు పెట్టేసి ఏం కాదు, బ్రష్ లేదు కానీ ఏం కాదు కానీ
అదొద్దు,
అవతల కన్నా నీకు ఎక్కువ ఉంది పెట్టు.
దొరికిందా?
ఏదో ఆనే ఉంచుకున్నాను.
కిందకి మొత్తం చూడు కొంచెం.
పైకి పైకి.
ఓకే అండి, ఫస్ట్ ఎపిసోడ్ అయితే అయిపోయింది. ఇప్పుడు సెకండ్ ఎపిసోడ్కి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేస్తారు, కాస్ట్యూమ్ చేంజ్ అనమాట. సెకండ్ ఎపిసోడ్కి డ్రెస్సెస్ చేంజ్ చేసి
బ్యాంగిల్
ఏ బ్యాంగిల్స్ వేసుకున్నామా?
ఇంకా స్టార్ట్ అవుతుంది అనమాట ఎపిసోడ్.
పర్పుల్ వేసుకున్నా
మళ్ళీ స్కిట్ అంతా ఇంకెలా ఉంటుంది ఇక ప్రాక్టీసు, షూటు, ఒకరోజు ముందు
పింక్.
లైన్
ప్రాక్టీసు.
Three days three days వెళ్ళేవాళ్ళం, టూ డేస్ ఎంజాయ్ చేసి
ఒరే ఫోల్డ్ చేయరా.
ఏ ఏయ్ బయట సౌండ్ వస్తుంది, ప్రాక్టీస్ చేస్తుంది.
నరేష్ వాయిస్ వస్తుంది బయట.
మా నరేష్ వాయిస్ బాగా వినిపిస్తుంది, మైక్ అవసరం ఉండదు.
ఇవేమో దీవెన సరు సామాన్లు,
సరుకుల
సరే,
సరుకులు సామాన్లు, అవి మా సరుకులు సామాన్లు.
ఇది మా ఫుడ్.
నాకు జడ ఎలా వేసారు వెనకాల? రబ్బర్ బ్యాండ్ పెట్టారా?
జస్ట్ రబ్బర్ బ్యాండ్ పెట్టేసి అంతే, ఇంకంతే కదా.
ఇప్పుడు స్కిట్ సెకండ్ స్కిట్
పదండి వెళ్దాం, పదండి పదండి దాం. ఏమైందమ్మా చీర మొత్తం చుట్టేస్తావేంటి?
ఎట్లనే
ఇది ఇది దిప్పు మమ్మీ, పా ఇట్లా పట్టుకో పా పండ్రా.
పదండి.
అందరు పా పా పదండి, ముందుకు అడిగేయండి.
అందరు పదండి.
మాధవ నీకు టాస్కేనా?
ఏమన్నా
ప్లీజ్ మామ, ఈజీ తీస్తా.
మమ్మీ అది వెనక బొందు ఎట్లా?
ఇది చూడు, ఈ శారీ ఉంది చూడు, మడతే
యోధా చాలా సంవత్సరాల తర్వాత జబర్దస్త్కి వచ్చావు కదా, ఎలా ఉంది?
చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేస్తున్నా.
Okay, and you and you
మా old memories.
నాకు కూడా same to you, same to you.
మామ ఇగో ఈ టిష్యూ శారీ పడతాయి.
ఎవరు ఇదే
అయిపోయి.
ఏంటి మామ కుస్తీ పడుతున్నావు?
ఇదిగా మాత్రం ఎట్లా మంచిగా మాట్లాడాలి
అప్పుడప్పుడు చీరలు మడత పెట్టడం కూడా నేర్చుకోవాలి, ఎందుకంటే గే మనకి గేమ్ షోలలో వాటిల్లో పెడతారు ఇలాంటి టాస్క్లే
ఓ అమ్మా,
నాన్న
చీరలు మడతేసేది పడుతుందా?
పెడతారు టాస్క్లు.
కాదు, ఇస్తారు కట్టేది.
ఇలాంటి
నా ఫోన్కి ఛార్జింగ్ అయిపోయింది ఫైవ్ పర్సెంట్.
ఉంది ఛార్జర్. ఏది ఏ ఫోను? ఐఫోనా? దానికి సిపిన్ ఛార్జింగ్ రాదు కదా.
ఎంత ఇంతసేపు ఆడిన
ఎంతసేపు ఏం ఆడలే, ఇప్పటిదా రెడీ అయినాం, ఇందాక ఎప్పుడో ఆడినాం.
కట్టామా? కట్టాలా మమ్మీ? ఇదంటే కట్టు.
ఇలా కొంచెం అసలు వంగినావా?
నిద్రే లేదండి నాకు.
ఎవరికి సిగ్గుండాలి కొంచెమైనా.
ఎందుకు సిగ్గెందుకు?
నైట్ తొమ్మిదిన్నరకు బండిండు, సెవెన్ మార్నింగ్ సెవెన్కి లేచిండు.
అయిపోయింది.
అన్ని అవర్స్ మళ్ళీ ఇందాక ఇక్కడ బండి గురక పెట్టిండు గంట సేపు.
ఎట్రా దీనమ్మా
కనీసం నేను పడుకుందామని పడుకున్నాను, ఈ సౌండ్కి లేచి బయటికి పోయింది. ఈ ఏడన్నా గురక
ఎది ఎదుటోడి నిద్ర మీద ఏడుస్తే నీకు నిద్ర ఉండదు. ఇదేం ఏడిపోయాము ఎప్పుడు ఎదుటోడి మీద ఏడవటం.
నువ్వు గురక పెట్టకు.
నాకు అసలు ఫుల్ టైర్డ్ అయిపోయినా నేను. ఎంత టైర్డ్ అండి, పిల్లల్ని రెడీ చేయడము, ఇవన్నీ చూసుకోవడము నా రెస్పాన్సిబిలిటీసే. వీడు ఎందుకండి వస్తాడు, ఒక బండి ఒకటి నడుపుతాడు అంతే. కాదు ఈ మధ్య కొంచెం పని చేస్తున్నాడు లేండి.
ఈ మధ్య
ఏం చేస్తాడు లేకపోతే మీ మామ తొక్కల మామ.
అట్లా అనుకోద్దు, అట్లా అనుకోద్దు. సారీ, నేను ఎప్పుడైనా అడుగుపోతుంది
పదండ్రా
నేనేదో ఆరు నెలలు ప్రాక్టీస్.
అట్లా అనుకోద్దు. ఇట్లానే
మమ్మీ, పద మమ్మీ.
పదండి డాడీ, ముందుకు అడిగేయండి అందరు.
మీ నేను కాదు, మీరు వెళ్ళి రా ఒకసారి చూసిరండి రాకేష్ అన్న రూమ్లో.
మమ్మల్ని ఎందుకు పిలుస్తలే? మేము వద్దా ఇప్పుడు?
అదే కదా అన్నయ్య.
అన్నయ్య బయటికి వెళ్ళిండు.
అది మ్యాటర్.
మళ్ళీ అమ్మనే రా నువ్వు చెప్పడానికి, అక్కడే ఉండేవు.
నేహాంత్ లేచాడా? నేహాంత్ లేచాడు చూడు.
నేను ఎంతగా లేచాడా? నిద్రపోయాడా? మంచి.
మేము మమ్మల్ని పిలుస్తారేమో అనుకోని గేమ్స్ ఆడుతున్నాము.
మీరు ఎందుకు పడుకోలేదు? మేము పడుకోవద్దన్నామా ఏంటి? ఇంకా వన్ అవర్ వాళ్ళు లేపితే లేపుతారు, ఏమైంది, లేవచ్చు కదా.
అర్థం కాలేదు.
అబ్బా, నేను లేచేది ఒకసారి గుర్తుందా?
నన్ను అంటే ఇట్లా ప-
ఈవెంట్లో వినాయక చవితి ఈవెంట్కి
దీవెన ఎప్పుడు సెకండ్ స్కిట్ అప్పుడు నిద్రపోయి చిన్నప్పుడు. ఏంటి రాకేష్ గారు ఒకసారి అడిగితే, "ఏంటి అంటారు ఇక్కడ."
లేపని
అలాగే అప్పటికప్పటి
కాదు, చాయ్ స్కిట్ ఉంది కదా, టీ టీ టీ, దానికి నేను అటులో లేపాను నేను.
నన్ను ఈ రూమ్ కాదు వేరే రూమ్ ఉంటుంది. అయితే అక్కడ పనుకోబెట్టారు ఫ్యాన్ కింద. ఏమంటే లేపి ఇట్లా తీసి సైడ్ మీద అయితే పెట్టారు. ఏం చేయాలి ఏం చేయాలి నాకు స్కిల్ కూడా మర్చిపోయాను అప్పుడే. ఇట్లా మో బుక్ ఇచ్చి అక్కడే
అలా ఉంటాయి కొన్ని.
నా షర్ట్ వేసి నీకు మొత్తం పిలక పెట్టారు. ఎన్ని మెమరీస్.
ఓకే అండి, bye, thank you so much. తప్పకుండా పిల్లలందరినీ బ్లెస్ చేయండి. రాకేష్ మా రాకేష్ గారి స్కిట్ ఒకసారి మీరు చూడండి డెఫినెట్గా, రాక్ అండ్ రాకేష్ స్కిట్. ఓకేనా అండి, thank you.
అట్లా.